హాయ్ ఎవ్రీవన్, నా పేరు డాక్టర్ శశికాంత్ మద్దు. I'm senior consultant cosmetic and plastic surgeon, Yashoda Hospital, Somajiguda branch. Liposuction liposuction అంటే ఏంటి, దాని గురించి ఉన్న మల్టిపుల్ రకరకాల మిత్స్ అండ్ ఫ్యాక్ట్స్. ఫ్యాక్ట్స్ అంటే అసలు యాక్చువల్లీ నిజాలేంటి, మిత్స్ అసలు అపోహలేంటి. లైపోసక్షన్ అనేది ప్రిన్సిపల్ ఏంటంటే, లైపోసక్షన్ ఎక్సెసివ్ ఫ్యాట్ అంటే ఎక్కడైతే ఫ్యాట్ ఎక్కువగా ఉంటుందో, చర్మం కింద ఫ్యాట్ డిపాజిషన్ ఎక్కడ ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో ఆ ఏరియాలో కార్నర్గా కనిపించిన చోట్ల నుంచి ఒక చిన్న రంధ్రం పెట్టి హోల్ చేసి దాని ద్వారా ఒక చిన్న క్యానులా పాస్ చేస్తాం. క్యానులా పాస్ చేసి దాంట్లో ఆ చర్మం కింద ఉన్న ఫ్యాట్, ఆ ఏరియా ఫ్యాట్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా మనము ఆ క్యానులా ద్వారా సక్షన్ ఉపయోగించి ఆ క్యానులా ద్వారా మొత్తం పీల్ చేస్తాం. దాన్నే లైపోసక్షన్ అంటారు. Liposuction, fat suction. So ఈ లైపోసక్షన్ అనేది ఒక ఒక ప్రొసీజర్ ఉంటుంది. ముందు ఎలా ఉంటుందంటే ఒక చిన్న ఇన్ఫిల్ట్రేషన్ క్యానులా ఉంటుంది. ఆ ఇన్ఫిల్ట్రేషన్ క్యానులా ద్వారా ఫస్ట్ చిన్న రంధ్రం చేసిన తర్వాత ఆ ఇన్ఫిల్ట్రేషన్ క్యానులా ద్వారా లోపల ట్యూమెసెంట్ సొల్యూషన్ అంటారు. ట్యూమెసెంట్ సొల్యూషన్ అంటే ఆ ఫ్యాట్ని ఏదైతే ఏరియా మనం ఫ్యాట్ తీయాలనుకుంటున్నామో ఆ ఫ్యాట్ లూజ్ చేస్తాం. ఆ ఫ్యాట్లో అంత లిక్విడ్ పంపించి దాన్ని లూజ్ చేస్తాం అన్నమాట. ఇట్లా లూజ్ చేసిన ఫ్యాట్ని ఒక five minutes ten minutes wait చేసి ఆ తర్వాత సక్షన్ క్యానులా ఇన్ ఇంట్రొడ్యూస్ చేసి దాని లోపలికి ఆ ఫ్యాట్ మధ్యలో నుంచి సక్షన్ మెషిన్ ఉంటుంది, లైపోసక్షన్ మెషిన్ ఉంటుంది. సో ఈ లైపోసక్షన్ మెషిన్ ద్వారా ఆ క్యానులాని లోపలికి పంపించి ఫ్యాట్ అంతా సక్ చేసేస్తాం అనమాట. సో ఇది రఫ్గా లైపోసక్షన్ ప్రిన్సిపల్. దీంట్లో కొన్ని లేటెస్ట్ టెక్ అంటే కొన్ని టెక్నాలజీ యాడ్ అడిషన్స్ ఉంటాయి. ఎలా అంటే ఈ ఏదైతే క్యానులా ఇంట్రడ్యూస్ చేస్తామో దానికి ఒక అల్ట్రాసోనిక్, దాని ముందు ఒక చిన్న అల్ట్రాసోనిక్ డివైస్ ఒకటి ఇంట్రడ్యూస్ చేస్తాం. ఈ అల్ట్రాసోనిక్ డివైస్ ఏం చేస్తుంది, సౌండ్ వేవ్స్ని ఎమిట్ చేస్తుంది. ఒక స్పెసిఫిక్ ఫ్రీక్వెన్సీలో సౌండ్ వేవ్స్ ఎమిట్ చేసి ఆ సౌండ్ వేవ్స్ ఏం చేస్తాయంటే ఆ ఫ్యాట్ ఫ్రీక్వెన్సీకి ఈక్వల్గా ఏదైతే ఉంటుందో దా ఆ సౌండ్ వేవ్స్ని ఎమిట్ చేస్తాయి. సో ఆ ఎమిట్ చేసిన సౌండ్ వేవ్స్ ఏమిటి, ఆ ఫ్యాట్ని డ్యామేజ్ చేస్తాయి, ఫ్యాట్ సెల్స్ని డ్యామేజ్ చేసి ఫ్యాట్ని కరిగిపోయేలాగా చేస్తుంది. సో దానివల్ల ఏమవుతుందంటే మన తర్వాత ఏదైతే క్యానులా పెట్టి మనం సక్షన్ చేస్తామో ఆ ఆ ప్రొసీజర్ ఈజీ అయిపోతుంది, రెసిస్టెన్స్ తగ్గిపోతుంది అండ్ తొందరగా అయిపోతుంది. అండ్ కొంచెం స్కిన్ కూడా ఎనర్జీ డివైస్ వల్ల, ఎనర్జీ రిలేటెడ్ ఎఫెక్ట్స్ వల్ల కొంచెం స్కిన్ కూడా కాంట్రాక్ట్ అవుతుంది అనమాట. సో అట్లా ఈ విధంగా వే దీన్ని వేజర్ వేజర్ లైపోసక్షన్ అంటారు. సో ఈ వేజర్ అనేది ఒక టెక్నాలజీ. ఇలాగే సిమిలర్ ప్రిన్సిపల్ మీద లేజర్స్ కూడా ఉంటాయి. సో లేజర్స్ ఎమిట్ చేసి ఫ్యాట్ని కరిగిస్తాం అనమాట. సో దాన్ని లేజర్ లైపోసక్షన్ అంటారు. ఇంకొకటి పవర్ అసిస్టెడ్ లైపోసక్షన్ ఉంటుంది. అదేమిటంటే ఆ టిప్ ఒక వైబ్రేట్ అవుతుంది అనమాట, ఒక స్పెసిఫిక్ ఫ్రీక్వెన్సీస్లో వైబ్రేట్ అవుతుంది. ఆ వైబ్రేట్ అయినప్పుడు ఆ ఏదైతే చుట్టూ దాని చుట్టుపక్కల ఫ్యాట్ ఉంటుందో ఆ ఫ్యాట్ అంతా కూడా వైబ్రేషన్ వల్ల కరుగుతుంది, కొంచెం డ్యామేజ్ అవుతుంది. సో దానివల్ల కూడా ఈజీ అవుతుంది అనమాట. సో ఇది రకరకాల డిఫరెంట్ టెక్నాలజీ యూజ్ చేసి మనం లైపోసక్షన్ ప్రొసీజర్ని చేయడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. సో ఇది ఫ్యాక్ట్స్. అండ్ లైపోసక్షన్ వల్ల చాలామంది ఈ ప్రొసీజర్ కూడా చాలా సింపుల్, లోకల్ ప్రొసీజర్స్లో చేయొచ్చు చిన్న చిన్న లైపోసక్షన్స్ని. పెద్ద లైపోసక్షన్ అయితే అనస్థీషియా ఇచ్చి చేస్తామన్నమాట. సో లైపోసక్షన్ ఎవరిలో చేయొచ్చు, ఎలా ఎలాంటి సిచ్యువేషన్స్లో చేయొచ్చు? లైపోసక్షన్ అనేది ఇంకొకటి ఏంటంటే లైపోసక్షన్ అనేది లోకలైజ్డ్ ఫ్యాట్ కలెక్షన్స్, అంటే ఏదైతే మనం పొట్ట భాగం కానీ, స్పెసిఫిక్ థైస్ కానీ, బటక్స్ కానీ, ఆర్మ్స్ కానీ, చిన్స్ కానీ, సో ఇట్లా రకరకాల ప్లేసెస్ స్పెసిఫిక్ ఏరియాస్ ఏదైతే లైపో ఫ్యాట్ డి డిపాజిషన్స్ ఉంటాయో ఆ స్పెసిఫిక్ ఏరియాస్ని మనము ఆ ఫ్యాట్ తీయడానికి లైపోసక్షన్ బాగా ఉపయోగపడుతుంది. అలాగే లైపోమాస్ ఉంటాయి. లైపోమాస్ అంటే ఫ్యాట్ గడ్డలు. అందులో సింగిల్ ఫ్యాట్ గడ్డ ఉండొచ్చు, మల్టిపుల్ లైపోమాస్ అని ఉంటుంది. మల్టిపుల్ లైపోమాస్ అంటే అక్కడక్కడక్కడక్కడక్కడక్కడ చాలా బాడీ మొత్తం మీద ఫ్యాట్ గడ్డలు ఉంటాయి. సో చూడటానికి అందవికారంగా కూడా ఉంటుంది. సో అలాంటి కండిషన్లో కూడా లైపోసక్షన్ బాగా పనికొస్తుంది. ఎందుకంటే మల్టిపుల్ ఫ్యాట్ గడ్డలు ఉన్నప్పుడు అవి తీసేయడానికి స్టిచ్ మనం మామూలుగా కట్ చేసి తీస్తే మల్టిపుల్ స్కార్స్ అయిపోతాయి. సో దానివల్ల మొత్తం స్కార్ ఏరియా అంతా స్కార్ స్కార్డ్ అయిపోతుంది, అంటే దాని మీద మరకలు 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 అయిపోతుంది అనమాట. సో అలాంటి సిచ్యువేషన్లో లైపోసక్షన్ బాగా ఉపయోగపడుతుంది అనమాట. అసలు స్కార్స్ కనపడకుండా చిన్న చిన్న పంక్చర్ వూండ్స్తో దాని దగ్గర ఉన్న మూడు నాలుగు లైపోసక్షన్ ఒక చిన్న పంక్చర్ వూండ్తో తీసేసేయచ్చు. సో ఇట్లా లైపోసక్షన్ అనేది బాగా ఎంతో ఉపయోగకరమైన surgery. ఇంకొకటి ఏంటంటే ఈ లైపోసక్షన్ గురించి చాలా మిత్స్ కూడా ఉంటాయి. మిత్స్ అంటే అపోహలు. చాలామంది ఏమనుకుంటారు, లైపోసక్షన్ అనేది వెయిట్ రిడక్షన్ ప్రొసీజర్ అంటారు. వెయిట్ రిడక్షన్ అంటే నేను లైపోసక్షన్ చేయించుకుంటే ఎంత వెయిట్ తగ్గుతాను, నేను వంద కిలోలు ఉన్నాను, ఒక పది లీటర్లు ఫ్యాట్ తీసేస్తే పది కిలోలు తగ్గిపోతానా? సో లైపోసక్షన్ అనేది వెయిట్ రిడక్షన్ ప్రొసీజర్ కాదు. ఇది లోకలైజ్డ్ ఫ్యాట్ కలెక్షన్స్, అంటే పర్టికులర్ ఏరియాస్, టమ్మీ అంటే పొట్ట భాగం, బటక్స్, బ్యాక్, థైస్, అట్లా లోకలైజ్డ్ ఎక్కడెక్కడైతే మనం ఫ్యాట్ ఏరియా ఎక్కువ ఉన్నాయో ఆ ఏరియాస్లో మనం ఫ్యాట్ తీసేస్తాం. సో దానివల్ల వెయిట్ తగ్గుతుంది, కానీ పది లీటర్లు తీస్తే పది కిలోలు తగ్గటం అట్లా ఉండదు. అకార్డింగ్ టు ఆ సిచ్యువేషన్ అది ఎంత పర్సంటేజ్ ఆఫ్ బాడీలో వెయిట్ కాంట్రిబ్యూట్ చేస్తుందో దాన్ని బట్టి వెయిట్ తగ్గుతుంది, అంతేగాని ఇది స్పెసిఫిక్గా వెయిట్ రిడక్షన్ ప్రొసీజర్ కాదు. ఇంకొకటి ఏంటంటే లైపోసక్షన్ చేస్తే ప్రాణానికి ప్రమాదం. లైపోసక్షన్ అనేది చాలా safe procedure. Proper qualified doctor, దాని మీద ట్రైనింగ్ తీసుకున్న సర్జన్, ప్లాస్టిక్ సర్జన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి ఎప్పుడైనా. ఇప్పుడు లైపోసక్షన్ ఎవరు పడితే వాళ్ళు చేసి దాని గురించి ట్రైనింగ్ లేకుండా చేసి ఒక్కొక్కసారి కాంప్లికేషన్స్ ఫా రిజల్ట్ అవుతుంటాయి, కాంప్లికేషన్స్ వస్తుంటాయి. సో దీనివల్ల ఏమవుతుంది అంటే ప్రొసీజర్కే చెడ్డ పేరు వస్తుంది. So liposuction procedure per se అనేది చాలా సేఫ్ ప్రొసీజర్ అండ్ దానివల్ల ప్రాణానికి ప్రమాదం అనేది అసలు ఎక్స్ట్రీమ్లీ రేర్. సంవత్సరానికి దాదాపు ఐదు నుంచి పది లక్షల ప్రపంచవ్యాప్తంగా లైపోసక్షన్స్ జరుగుతుంటాయి విత్ వెరీ వెరీ చాలా మినిమం, అంటే పది పదిహేను లక్షల మందిలో ఒకళ్ళకి ఇబ్బంది రావడం జరుగుతూ ఉంటుంది. Thank you.
Like, comment, and subscribe for more health updates.